इसमें पानी रहेगा, जलेगा नहीं।
नहीं।
చెప్పు, ఇప్పుడు వాటర్ వంచాలా ఏంటట సిలార్ గారు?
అయిపోయిందండి, ఇది దమ్ అయిపోయింది. ఈ వాటర్ తిరిగేసేయాలి ముందు. దీన్ని తిరగండి, వాటర్ తిరగండి. पलटी करो, पानी उसमें निकालो, आराम से निकालो, टेंशन मत लो, आराम से। हाँ, ढक्कन लगा के निकालने से बढ़िया है। थोड़ा ढक्कन लगा लो थोड़ा।
మూత పెట్టి వంచమంటున్నారు అంతే కదండి?
पहले पहले छोड़ दो, पहले छोड़ दो। అవునండి, మూత పెట్టి ఉంచాలి, లేకపోతే రైస్ కింద పోతాయి.
అంటే వాళ్ళకి అర్థం అవ్వాలి కదా, అందుకని చెబుతున్నాను.
కింద పోతాయి అండి. మంచి రేటు గల రైస్ కదా, కింద పోకూడదు. अच्छे से आराम से निकालो, उतारो थोड़ा और थोड़ा आगे भी ले सकता है।
పెడదాం దానికి అర్థం.
తర్వాత 10 4 40 మంది తినొచ్చండి. 10 కేజీలు రైస్ అయితే. ఇది 5 కేజీలు కాబట్టి 5 4 20 మంది గట్టిగా తింటారండి.
20 మందికి వస్తుందా? ఇంకా ఎక్కువ వస్తుందా?
ఇంకా ఎక్కువ వస్తుందండి.
ఇంకా ఎక్కువ వస్తుందా?
ఇది మన ఈ అస్సాం వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎక్కువ తినలేరండి. మన ఆంధ్ర వాళ్ళు అయితే ఎక్కువ తింటారు. మన వాళ్ళకి ఇష్టం కాబట్టి ఎక్కువ తింటారు. వీళ్ళైతే ఈ మన ఆంధ్ర స్టైల్లో వండిన రైసు బిర్యానీ కానండి తినలేరండి. ఈ బీహార్ వాళ్ళ టైపుగా వీళ్ళు తక్కువ తింటారు. వీళ్ళైతే చట్నీ వేసుకుంటారండి బిర్యానీలో. మన వాళ్ళు అయితే షేర్వా కావాలి, షేర్వా కావాలి, కట్టా కావాలి మన వాళ్ళకైతే. వీళ్ళకి చట్నీ పచ్చడి ఉంటే చాలు బిర్యానీలో.
అదే.
ఇది ఇక్కడైతే కేజీ లెక్కన అమ్ముతారండి మన వాళ్ళైతే.
మొత్తం బాగా ఉడికిందండి ఎట్ట ఇది?
ఇది రైస్ అయిపోయిందండి. 10%లో 9% ఉడకేసుకోవాలండి ఇట్లా రైస్. ఇది దీన్ని బాయిల్ అంటారండి. ఇది బాయిల్ రైస్. ఇది బాయిల్ చేయడం, రైస్ బాయిల్ చేయడం. దమ్ బిర్యానీ కాబట్టి ఇది బాయిల్ చేసుకుని చికెన్ ముక్కల పైన ఇందాక చూపించా కదా షేర్వా లాంటి కూర, ఆ కూర మీద వేయాలండి.
అదే మీరు వేసేటప్పుడు కూడా తీస్తాను, నీట్గా చెప్పండి, కొద్దిగా కంగారు పడకుండా నీట్గా చెప్పండి.
సరే, అలాగే. అలాగే సార్.
ఇది తిప్పాలి కదా, ఇది
ఒక్కసారి
పెద్ద మొక్క లేకుండా
ఇదిగోండి, ఇది 60 గ్రాముల మొక్క అండి, చికెన్ మొక్క.
ఏంటి ముక్క 60 గ్రాములు ఉందా?
పెద్దది
అవునండి, 60 గ్రాముల మొక్క అండి ఇది. ఇదిగోండి, 60 60.
మొత్తం అన్నీ ఒకటే సైజా? మరి లెగ్ పీస్ ఏదో అన్నారు, మరి లెగ్ పీస్ లెగ్ పీసులు ఎన్ని తెచ్చారండి?
అన్నీ ఒకటే సైజు అండి ఉంటాయండి, లోపల ఉంటాయి. ఇదిగోండి, ఒక 30 వచ్చినాయండి లెగ్ పీసులు.
30 వచ్చినాయా? సరే అయితే ఎక్కువ తిప్పకూడదా ఏంటండి ఇది?
ఎలా బలా చేయకూడదండి, తర్వాత మీరు మళ్ళీ తర్వాత చూస్తారు కానీ.
Okay okay.